ఒంగోలు .మంగమూరు రోడ్డులోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు మాతృమూర్తులచే సామాజిక హారతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి మాట్లాడుతూ మానవతా విలువలు, చిన్నారులు, విద్యార్థిని విద్యార్థినుల పట్ల ఎలా వ్యవహరించాలి అనే అంశంపై వివరించారు. అనంతరం మాతృమూర్తులచే సామాజిక హారతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు. తదనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
భగవన్నామం ఎప్పుడు, ఇప్పుడు మీరు మీ దగ్గర పసిబిడ్డ ఉన్నాడు, ఈ భగవన్నామం ఎప్పుడు వినిపిస్తూ ఉంటే మీరే మాకు ఉపమానం. నేను వాడు ఉపన్యాసం చెప్పాను, మీరు డేట్ రాసి పెట్టుకోండి. గాడి తప్పి వెళితే నేను గ్యారంటీ. తోటనే తరగతి వయసు నుంచి అచలానంద స్వామి దగ్గర తిరిగిన వాడు. ఆ భావజాలం నాలో బాగా ఇంకిపోయాయి కదా. మధ్యలో జీవితంలో ఒడిదుడుకులు వచ్చాయి. వర్షానికి గాలి రాగానే మేఘాలు ఎలా చెదిరిపోతాయో సమస్యలు అందరికీ వస్తూ ఉంటాయి. ఆ వస్తున్నటువంటి సమస్యలు భగవద్ అనుగ్రహం వల్ల తేలిపోతూ ఉంటాయి. తీవ్రమైనటువంటి సమస్యలు ఉత్పన్నం చేయకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి సమస్యలు రావని నేను చెప్పను, వస్తూ ఉంటాయి. వచ్చినాయి మనకు పరిష్కారం అవుతాయి, పెద్దగా ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి కదా. కాబట్టి ఏంటి అంటే కర్ర లేకపోతే పడగ విప్పిన పాము, కర్ర ఉంటే బండ కింద పాము. ఇది మన జీవితం. మనలో విషయాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ బండ కింద పాములాగా ఉంటాయి. అందువల్ల మాతృమూర్తులు భారతీయ దీనికి సామూహిక హారతులు మూర్తులకి ప్రత్యేక ఆహ్వానం కల్పించడం దేనికి అంటే, భారతదేశంలో ఈ సామూహిక హారతులు చాలా చోట్ల జరుగుతున్నాయి. ఈ నిర్వహించే వాళ్ళందరి లక్ష్యం ఏంటంటే మాతృమూర్తి కనుక వ్యక్తిత్వ వికాసంతో, పరిణతి చెందినటువంటి భావజాలంతో, సామాజిక స్పృహతోటి, చైతన్య భావంతో, అభ్యుదయ భావాలతోటి, ఆధ్యాత్మిక చింతనతోటి ఉంటే ఈ సమాజం అద్భుతంగా నడిచిపోతుంది. అందుకని మేము ఈ కార్యక్రమం ఎందుకు జరిపిస్తున్నామంటే, అంటే మనందరం కలిసి ఎందుకు జరుపుకున్నామంటే మీరు చైతన్యవంతం కావాలి. ఏమనబాకండి, ఇప్పుడు మేము చైతన్యవంతంగా లేమా అని అనబాకండి. ఉన్నారు. ఉన్న విషయాన్ని మనం పదే పదే స్మరణ చేసుకోవడం ద్వారా మనలో చైతన్యం తగ్గకుండా ఉంటుంది. ఒకటి, ఇంకా మనం సంతరించుకోవాల్సి వస్తే సంతరించుకుంటాం. రెండు, మూడోది నేర్చుకోవాల్సి ఉంటాయి. మనం ఎవరమైనా జీవితంలో ఏ వయసు వచ్చినా సరే ఎంత నేర్చుకోవాల్సింది ఇంకా నేర్చుకునేది ఉండే ఉంటుంది. ఆ నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకుంటాం.
ఫర్ ఎగ్జాంపుల్, నేను అక్కడ బయట కూర్చున్నా సాయంకాలం 4 గంటల నుంచి. ఓ మాతృమూర్తి చాలాసార్లు చెప్తాను, రెండు భుజాలు రెండు బ్యాగులు వేసుకుంది, ఇద్దరు పిల్లలకి చెరువు చేసింది, ఏం ఖాళీ ఇప్పుడు ఈయన దగ్గరే లేదు, చేతులు ఇద్దరికి చెరువులు ఇచ్చేసింది, భుజాలు రెండు బరువుతో ఉన్నాయి. ఆ పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటుంది. ఆ తల్లికి ఆ పిల్లలంటే ఎంత ప్రేమ అండి, అవునా? ఈ పిల్లలు వయసు వచ్చిన తర్వాత ఇదే విధంగా ఆ తల్లికి ఆసరాగా ఉండగలుగుతున్నారా? ఆ తల్లిని అంత ఆత్మీయ అనురాగాలతో ప్రేమించగలుగుతున్నారా? వాళ్ళతో అనుబంధం పెంచుకోగలుగుతున్నారా? అనుబంధంగా నడవగలుగుతున్నారా? హలో, ఎందుకు వచ్చింది మళ్ళీ లోపలికి? ఎటు రాకూడదు, ఏం తెచ్చినా అక్కడ పెట్టేసింది, అక్కడ కెమెరా ఉంది. కాబట్టి ఇది క్వశ్చన్ మార్క్. అలాగే ఉన్నారా లేరా అనేది ఇది క్వశ్చన్. చదివిన వాళ్ళు మిమ్మల్ని చూస్తారు. ఈ మాతృమూర్తిలో ఏం మార్పు వచ్చింది? ఓ పలానా విషయం మార్పు వచ్చింది. ఎందుచేత? ఆశ్రమానికి పోవడం చేత. ఓ ఆశ్రమానికి పోతే ఈ సంస్కారం వస్తుందా? లేకపోతే హారతులకు పోతే ఈ సంస్కారం వస్తుందా? లేదు ఆలయానికి పోతే ఈ సంస్కారం వస్తుందా? ఆలయాలు, ఆశ్రమాలు విజ్ఞాన ఖని, దివ్య సౌధాలు, ఆశ్రమాలు, దేవాలయాలు. దేవాలయానికి వెళ్ళి భగవంతునికి మీరు నమస్కారం చేసేటప్పుడు మీ మనసులో ఏమైనా దుష్ట సంకల్పం ఉంటుందా? ఉండదు. ఏ మనిషికి కూడాను. గేటు దాటి లోపలికి వెళ్ళగానే ఆ యొక్క ఆలయ మూర్తి యొక్క స్మరణ చేసుకుంటూ లోపలికి వెళ్తాం. ఆ స్మరణతోనే వెలుపలికి వస్తాం. అప్పుడు మన మనసు ప్రశాంతంగా, దివ్యంగా, భవ్యంగా, భగవంతుని నిలయంగా మారుతుంది. వాళ్ళు భావి భారత పౌరులు కావాలంటే వాళ్ళని తయారు చేయాల్సిన బాధ్యత మీది కదా. పిల్లలు భావి భారత పౌరులు కావాలంటే వాళ్ళని తయారు చేసిన బాధ్యత ఎవరిది? మాతృమూర్తి అంటే తల్లి కదా. మీరు ఎలా ఉండాలి? ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు ఉంటే, అవునా? మీరు రకరకాల పద్ధతులు ఇంట్లో ఉంటారు. అవన్నీ చెప్తే బాగుండదు, అందరికీ తెలుసు. అంటే చెడుగాని కాదు, మామూలుగాని ఇంట్లో పిల్లవాడి దగ్గర ఉండకూడని పద్ధతిలో మీరు ఉన్నారనుకోండి, అవునా? కంచం చేతిలో పెట్టుకో, ఉదాహరణ చెప్తాను. కంచం చేతిలో పెట్టుకొని కాంపౌండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవాళ ఏం కూర చేసావక్క అంటూ తింటూ ఉంటే, నేను అబద్ధం చెప్పట్లేదు, నేను చాలా మంది చూశాను అలా.
అమ్మ ఎవరు మాట్లాడుకుంటారు 2 నిమిషాలు. ప్రియ పరిపూర్ణాత్మవంతములైన యావన మంది భక్తులు శుభాహ్వానం. మన యొక్క అచలానంద ఆశ్రమంలో ఈరోజు సామూహిక హారతుల కార్యక్రమం జరిగినది. ప్రతి నెల పౌర్ణమికి ఒక దేవాలయంలో జరుపుతున్నాం. ఇప్పుడు ప్రతి గ్రామంలో జరుపుతున్నాం, గ్రామాల్లో దేవాలయాల్లో. ఈ నెల మన ఆశ్రమంలో జరపడం జరిగింది. ఈ సామూహిక హారతుల యొక్క లక్ష్యం ఏమిటి అంటే మాతృమూర్తుల్ని అంటే స్త్రీమూర్తుల్ని చైతన్యవంతం చేయడం, శక్తివంతంగా తయారు చేయడం. వాళ్ళు గనక శక్తివంతంగా తయారైతే ఈ సమాజం దివ్యంగా భవ్యంగా నడుస్తుంది. అద్భుతమైన సంతానాన్ని తయారు చేస్తారు, అద్భుతమైన కుటుంబాన్ని తయారు చేస్తారు, తన గృహాన్ని దేవాలయంగా తయారు చేస్తారు, సమాజం మొత్తాన్ని కూడా ఆలయంలాగా తయారు చేస్తారు. మన సమాజం మొత్తాన్ని అద్భుతమైన సమాజంలాగా మనం వెలుపల ఏ వస్తువు పెట్టినా తీసుకెళ్లే దొంగ లేకుండా, ఏ వస్తువు ఎక్కడ మర్చిపోయినా ఇది ఎవరిదని అడిగి తీసుకొచ్చే వ్యక్తుల్లాగా, మనకి దొంగతనాలు లేకుండా, దోపిడీలు లేకుండా, మానభంగాలు లేకుండా, అత్యాచారాలు లేకుండా, దొంగతనాలు లేకుండా, సంఘ విద్రోహ కార్యక్రమాలు లేకుండా అద్భుతమైన చైతన్యవంతమైన దీక్షత కలిగినటువంటి, దక్షత కలిగినటువంటి, ధీమంతులైనటువంటి సంతానం ప్రజలు మనకు లభించడానికి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన సమాజాన్ని దివ్యంగా భవ్యంగా తయారు చేసుకోవడం, అద్భుతమైన సంతానాన్ని మనం తయారు చేయడం, మన సమాజంలో అమృతమైనటువంటి జీవన స్రవంతిని ఏర్పాటు చేయడం ఈ యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఇందుకు అందరూ సహకరించి ప్రతి నెల ఈ స్వామి కార్తలకు అందరూ హాజరు కావాల్సిందిగా ఇక్కడ మేము చెప్పేటటువంటి విషయాల్ని మీకు తెలిసినవి అలాగే పాటించండి. కొత్త విషయాలు ఉంటే వాటిని కూడా చేర్చుకోండి. జాగ్రత్తగా పిల్లల్ని పెంచండి, పిల్లల్ని యోగ్యులుగా తయారు చేయండి, భర్తని గౌరవించండి, భార్య భర్తని గౌరవించండి. కుటుంబంలో అందరూ మిమ్మల్ని చూస్తే ఈ కుటుంబంలాగా మన కుటుంబం కూడా ఉండాలి అనేటట్లుగా తయారు చేసి దాన్నే గురుదీక్షణగా నాకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.
మన హైందవ సంస్కృతి భారతదేశం. హైందవం అంటే హిందుత్వం. ఈ హిందుత్వాన్ని గురించి మనం అందరికీ కొంచెం అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ సామూహిక హారతులు కూడా దాంట్లో భాగమే. హిందుత్వం అంటే ఏంటంటే సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడిపేవాడే హిందువు. సంస్కారవంతమైన హిందూ దేశంలో పుట్టినవాడు మాత్రం, హిందూ దేశంలో పుట్టినంత మాత్రాన హిందువు కాజాలడు. సంస్కారవంతమైన జీవితాన్ని గడిపేవాడు, హిందూ ధర్మాన్ని పాటించేవాడు, భారత మాతని గౌరవించేవాడు, దేశాన్ని గౌరవించేవాడు, దేశాన్ని దేశభక్తిని కలిగిన వాడు, ఈ దేశానికి జీవితంలో కొంత భాగాన్ని సమయాన్ని వెచ్చించగలిగిన వాడు, ఈ దేశానికి సేవ చేయగలిగిన వాడు, తనని తన కుటుంబ సభ్యుల్ని దేశ సేవకి కొంత సమయాన్ని వెచ్చించడానికి తయారు చేసే వాళ్లే హిందువులు అవుతారు. కాబట్టి మనం అందరం హిందువుగా పుట్టాము, హిందువుగా పెరుగుదాము, హిందువుగానే మనం వెళ్తాము. శ్రీ గురుభ్యో నమః. జై హింద్.